ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా రుణమాఫీ సర్వే చేపట్టారు. జిల్లాలో వివిధ కారణాలతో మూడు వేల ఏడు వందల పదిహేడు మంది రైతులకు మాఫీ అవ్వకపోవడంతో అధికారులు చర్యలు తీసుకున్నారు. రుణమాఫీ కాని వారిని పరిశీలించి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు. అర్హతకు మొత్తం ముప్పై రెండు అంశాలు పరిశీలిస్తున్నారు. ఆధార్, రుణ ఖాతాలో పేరు వేర్వేరుగా ఉండటం, పట్టా పాస్ పుస్తకం లేకపోవడం వంటి అంశాలు అధికారుల దృష్టికి వచ్చాయి. సర్వేపై జిల్లా వ్యవసాయ అధికారి శ్రీధర్ స్వామి దూరదర్శన్తో మాట్లాడుతూ రైతులకు లబ్ధి చేకూర్చేలా చర్యలు తీసుకుంటున్నట్టు వెల్లడించారు. ఎనిమిది రోజుల వరకు నమోదు కార్యక్రమం చేపడుతున్నట్టు అధికారులు తెలిపారు. కొన్ని కారణాలతో రుణమాఫీ కాలేదని, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలతో లబ్ధి చేకూరుతుందని భావిస్తున్నామని రైతులు తెలిపారు.
యాప్లో నమోదు చేయడం జరుగుతుంది. మొత్తం మనకు జిల్లాలో పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మంది రైతులు మనకు ఆ యాప్ లో ఎనేబుల్ కావడం జరిగింది. సో మనకు విలేజ్ వైజ్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి ప్రతిరోజు గ్రామానికి వెళ్ళి ఆ కుటుంబ సభ్యుల నిర్ధారణ వాళ్ళ చేయడం జరుగుతుంది. ఆ దానిలో భాగంగా ప్రతి రైతు ఆ గ్రామంలో వాళ్ళ యొక్క ఆధార్ సంబంధించిన వివరాలు, తర్వాత రుణమాఫీ రుణానికి సంబంధించిన వివరాలను ఆ నోడల్ ఆఫీసర్ అంటే వ్యవసాయాధికారి కానీ సంబంధిత ఏఓ కానీ సమర్పించినట్లయితే వాళ్ళ వాళ్ళ డీటెయిల్స్ అన్ని తీసుకొని ఆ రుణమాఫీ సంబంధించిన యాప్ లో నమోదు చేసి ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది.
ప్రతి బ్యాంక్ పరిధిలో ఉన్న దాదాపు ఎవరైతే ఫ్యామిలీ గ్రూపింగ్ కాకుండా ఉన్న రైతుల యొక్క వివరాలు మా నోడల్ ఆఫీసర్ లాగిన్లో రావడం జరిగింది. మనకు నా నోడల్ ఆఫీస్ లాగిన్లో five eighty two number family grouping చేయవలసి ఉంది అనేది వచ్చింది. ఈ బ్యాంకులలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళని మేము వాళ్ళ ఇంటి వద్దకు వెళ్ళేసి వాళ్ళ దగ్గర ఉన్న ఆధార్, ఫ్యామిలీ వివరాలు, ఇలా ఒకటి అఫిడవిట్ ధృవీకరణ పత్రం, వాళ్ళ ఫ్యామిలీ వివరాలు, వాళ్ళ ఫ్యామిలీలో ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ వయసు ఎంత, ఆధార్ నంబరు, ఆ ఫ్యామిలీలో ఎవరికి ఏ సంబంధం అంటే దీని తర్వాత తదుపరి వాళ్లకు ఆ గవర్నమెంట్ లెవెల్ నుంచి ఏదైతే రావాల్సిందో అది గవర్నమెంట్ లెవెల్ నుంచి వచ్చే.